Delhi liquor scam కేసులో కేజ్రీవాల్ కు ఊరట లభించింది. లిక్కర్ కేసులో కేజ్రీవాల్ కు సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. తన అరెస్ట్ అక్రమమని కేజ్రీవాల్ వేసిన పిటిషన్ను విస్తృత ధర్మాసనానికి బదిలీ చేస్తున్నట్టు జస్టిస్ సంజీవ్ ఖన్నా ధర్మాసనం తెలిపింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కేజ్రీవాల్ కు ఊరట లభించింది. లిక్కర్ కేసులో కేజ్రీవాల్ కు సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. తన అరెస్ట్ అక్రమమని కేజ్రీవాల్ వేసిన పిటిషన్ను విస్తృత ధర్మాసనానికి బదిలీ చేస్తున్నట్టు జస్టిస్ సంజీవ్ ఖన్నా ధర్మాసనం తెలిపింది. ఇక కేజ్రీవాల్ బెయిల్కు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి అశోక్ అందిస్తారు. అశోక్,
లిక్కర్ కేసులో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కి ఈడీ కేసులో సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. తన అరెస్టు అక్రమం అంటూ ఆయన సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దానిపైన మాత్రము ఎలాంటి ఉత్తర్వులు లేదు. దానికి సంబంధించిన పూర్తి విచారణ విస్తృత స్థాయి ధర్మాసనంకు బదిలీ చేస్తున్నట్లు జస్టిస్ సంజీవ్ ఖన్నా ధర్మాసనం స్పష్టం చేసింది. సో ఏదైతే ఈడీ కేసులో బెయిల్ అయితే మంజూరు చేయాలని ఆయన ఏదైతే పిటిషన్ వేశారో దానిపైన మాత్రము ఆయనకు బెయిల్ మంజూరు చేసింది. మరోపక్క ఈ సిబిఐ కేసులో మాత్రము ఆయన ప్రస్తుతం ఇంకా జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు తీహార్ జైల్లో. దానిపైన ఇంకా సుప్రీంకోర్టులోనే ఈ అంశం ఇంకా బెయిల్ అంశం పెండింగ్ లో ఉంది కాబట్టి ఆయన ప్రస్తుతానికైతే జైలు నుంచి బయటకు వచ్చే అవకాశం లేదు. ఇంకా ఆయన తీహార్ జైల్లోనే ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే కేవలం ఈడీ కేసులో మాత్రమే ఆయనకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఇంకా సిబిఐ కేసులో ఎలాంటి నిర్ణయం తీసుకోవాల్సి బెయిల్ వరకు తీహార్ జైల్లోనే ఉండే అవకాశం ఉంది. సో మరోపక్క అయితే తన అరెస్టు అక్రమం, నిబంధనలు పాటించకుండా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న నన్ను ఈడీ అరెస్ట్ చేసినట్టు ఆయన సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. దానిపైన మాత్రం సుప్రీంకోర్టు ప్రస్తుతం ఎలాంటి నిర్ణయం లేదు. ఇంకా ఏదైతే దీనిపైన నిర్ణయానికి విస్తృత స్థాయి ధర్మాసనం అంటే ముగ్గురు న్యాయమూర్తులు కూడా ధర్మాసనానికి కేసు బదిలీ చేస్తూ సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకుంది. సో ఇది ఒక ఆయనకు కేజ్రీవాల్కి ఈడీ కేసులో ఒక ఊరట, ఇంకా సిబిఐ కేసులో ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు కాబట్టి సిబిఐ కేసులో బెయిల్ పెండింగ్ లో ఉంది, అది కూడా ఇంట్లోనే వచ్చే అవకాశం ఉంది.
thank you.
తాడేపల్లిలో AP deputy CM Pawan Kalyan పర్యటిస్తా ఉన్నారు. ఇప్పుడు.